ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు మీ గోల్ ఏంటి?
నా గోల్ ఏంటంటేనా ఆహ్, మెయిను ఈ చార్ధామ్ యాత్రకి వస్తూ ఉంటారన్న.
హ్మ్.
చార్ధామ్ యాత్రకి చార్ధామ్ ఆ!
చార్ధామ్ అంటే ఏంటి? అంటే మనోళ్ళందరూ వింటారు.
చార్ధామ్ ఈ ఉత్తరాఖండ్‌లో చార్ అంటే నాలుగు, నాలుగు ధాములు అనమాట.
చార్ అంటే చార్. ఓకే. హ్మ్.
ఆహ్, ఒకటి బద్రీనాథ్, కేదార్‌నాథ్, గంగోత్రి, యమునోత్రి.
బద్రీనాథ్, కేదార్‌నాథ్, గంగోత్రి, యమునోత్రి. ఓకే. ఇవి నాలుగిటిని చార్ధామ్ అంటారు.
ఈ నాలుగిటి చార్ ధామ్ అంటారనమాట. అంటే ఆహ్, మన హిందూ సాంప్రదాయంలో ఆహ్, అంటే ఈ జనరేషన్‌లో మనకి తెలియదులే గానీ ఇంతకుముందు అనుకుంటా ఉంటారంటే చనిపోయే లోపు ఈ చార్ధామ్ యాత్రకెళ్ళి రావాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ నాలుగు చూసి రావాలి.
ఇది చూసి రావాలి.
ఓకే. వాళ్ళ నమ్మకం.
సో, హిందూ వాళ్ళ నమ్మకం ఒక్కసారి వెళ్ళొచ్చామా మనకి మోక్షం ఉంటది అని.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికోసము ఇక్కడికి వచ్చేది కూడా ఎవరు అంటే ఎక్కువగా మన సౌత్ ఇండియన్సే వస్తారు.
హ్మ్. South Indians.
Andhra నుంచి, తమిళనాడు నుంచి, మన కర్ణాటక నుంచి, కర్- కేరళ నుంచి తక్కువ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, మూడు ఎక్కువ ఈ తెలంగాణ నాలుగు స్టేట్స్ నుంచి వస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో, అందుకనే నేను ప్రార్థన చేసేది ఏంటంటే, ఆహ్, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఈ ఈ నాలుగు యా- ధాముల మధ్యలో ఉత్తరకాశి ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ పశుపతినాథ మందిరం ఉంటుంది.
ఓకే.
ఆ పశుపతినాథ మందిర్ కంటే ముందే ఆహ్, దేవుడు నా కోసం ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేశాడు.
హ్మ్. ఓకే.
సో, వాళ్ళని నేను పరిచయం చేసుకున్నాను.
హ్మ్.
పరిచయం చేసుకుని నేను ఎప్పుడైనా వస్తూ ఉంటాను, మీకు ఇబ్బంది లేదు కదా అని చెప్పి వాళ్ళు కూడా నన్ను యాక్సెప్ట్ చేసేసి, సో వాళ్ళనే అక్కడ ప్రేయర్ సెల్గా పెట్టాను.
ఓకే. ఓకే.
అక్కడ ప్రేయర్ సెల్గా చేశాను అనమాట.
హ్మ్.
సో నేను ప్రార్థన చేసేది ఏంటంటే మెయిన్గా ఈ చార్ధామ్ యాత్ర ఉన్నది.
ఓకే.
ఈ పదమూడు డిస్ట్రిక్ట్స్లో ఒక పదమూడు మంది శిష్యులు స్ట్రాంగ్గా, అంటే నేను చేసినంత వరకు మొత్తం నేను ఉత్తరాఖండ్ అంతా నేనేం చేయలేను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో నా పని ఏంటంటే నేను బ్రతికున్నంత లోపు కనీసం పదమూడు డిస్ట్రిక్ట్స్లో పదమూడు మంది స్ట్రాంగ్ ఫెయిత్ఫుల్, ఎవరైతే ఎవరికైతే డబ్బు ఆశ లేదు ఉండదు, ఎవరికైతే ఇట్లా తయారు చేయాలని అది నా గోల్ అన్న.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కనీసం ఒక పదమూడు మందిని తయారు చేయాలి.
ఓకే.
సో ఇప్పటికీ ఒక తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మందిలో చేస్తున్నారులే కానీ ఈ తొమ్మిది మందిలో ఇప్పటివరకు ఒక నలుగురు ఉన్నారు Strong faithful, ఎవరైతే దేవుని కోసం అన్ని ప్రాణం ఇవ్వడానికి రెడీ.
హ్మ్. హ్మ్. ఓకే. strong. Okay. వదిలిపెట్టుకొని. ఓకే.
సో ఇంకా తొమ్మిది మంది నాకు కావాలి.
ఓకే. ఓకే.
తొమ్మిది మంది కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇది ఓన్లీ డిస్టిక్ గురించి చెప్తున్నాను.
ఓకే. ఓకే.
సో మెయిన్ మా గోల్ ఏంటంటే మొత్తం ఉత్తరాఖండ్ మొత్తం నేను మీతో చెప్పినట్టుగా నేను మూడు స్టేట్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఒకటి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, హర్యానా.
ఓకే. ఓకే.
ఈ మూడు స్టేట్స్ నార్త్ ఇండియాలో ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాయన్నమాట.
మూడు. ఓకే.
సో సువార్త లేదు, ఉన్నా కానీ చెప్పడానికి భయపడతారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే హర్యానా వాళ్ళు అసలు ఎవరి మాట వినరు.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో ఇంకా అసలు యేసు చాలామంది పాస్టర్లు ఉత్తరప్రదేశ్ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే.
ఉత్తరాఖండ్లో అంటే కొండల మీద ఉన్న ప్రాంతంలో ఉన్న విశ్వాసులు అందరూ కూడా అసలు దేవుడిని పేరు ఎత్తడానికి భయపడుతున్నారు.
ఓకే.
అంత స్ట్రాంగ్గా అపోజిషన్ ఉందన్నమాట.
ఓకే. ఓకే.
ఆర్ఎస్ఎస్ వాళ్ళ ప్రభావం కానీ, ఇంతకుముందు ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆఫీసులు వచ్చేసి డిస్టిక్ వచ్చి ఒకటి ఉండేది, ఇప్పుడు ఒక ఏరియాకి వచ్చి ఒకటి ఉంది, పెరిగిపోయింది మొత్తం.
హ్మ్. ఓకే. వాళ్ళది బాగా పెరిగిపోతుంది.
అంటే వాళ్ళు స్ట్రాటజీలు మార్చి మారిపోయినాయి.